నీ బొమ్మే ఎందుకమ్మ నీ బొమ్మ వేయడం ఇప్పుడు అంత అవసరం ఏంటి వచ్చింది?
నా బొమ్మ ఏమన్నారు?
టీచర్ నీ బొమ్మ వేయమనరా?
కాదు.
ఎవరు వేయమనరు మరి?
చిన్న అబద్ధాలు అబద్ధాలు ఇచ్చింది.
ఎవరేమన్నారు? ఏంటి అవి గీస్తున్నావు పిచ్చి గీతలు?
పిచ్చిగీతలు కాదే.
మరి ఏంటి?
చూడు.
ఏంటి ఇవి?
ఇది చూడు మామ, ఇది కంటాం కదా. అయ్యే.
అవి ఏంటివి అవి?
చూడు ఇంద్రా, నేను దాచుకుంటూ కదా అయ్యే.
ఏటి రాస్తావు రా ఇప్పుడు అక్కడ? ఏటా?
చూపించు.
చూపించానా? ఏంటి అవి అసలు ఇవి? ఏంటవి చెప్పు నాకు, అది చూపించు ఏంటో నాకు తెలియదు కదా. అమ్మో ఎంత బాగా రాస్తున్నావు. నువ్వే చదువుతున్నావు? ఎల్కేజీ, యూకేజీ?
ఏ చేతితో రాస్తాను నీకు ప్రతిసారి చెప్పాలి.
కుడి చేతి పట్టుకో.
ఆ చేతితో పట్టుకొని రాయి.
అమ్మో కోపం కోపం వచ్చింది, కోపం. రాయ్. నీకు ఏ బొమ్మలు వచ్చి?
ఇప్పటి నుంచి ఏదో చేత్తో అలవాటు అయితే పర్లేదు. అది ఏదో అంగా ఒక చేతితో రెండు చేతులతో రాస్తుంది అలాగా.
నీకు ఏ బొమ్మలు రావా? నేను నేర్పనా పోనీ? రైమ్స్ వచ్చా పోనీ నీకు చెప్పు.
చెప్పు రైమ్స్.
అమ్మ రైమ్స్ వచ్చా? ఇదిగో చూడు, నాకాశ చూడు, రైమ్స్ వస్తే ఇదిగో నీకు చూడు, నీకు నీది చూపిస్తాను ఇప్పుడు నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అన్నీని.
చెప్పు.
ఇదిగో అంటే సాయి చంద్రిక హాన్విక నీ పేరే?
సాయి చంద్రిక.
అమ్మో సూపర్ హే బాబు, మంచిదానివే. ఏం బొమ్మ వేస్తున్నావు అయితే ఇప్పుడు ఇంతకీ?
నేను అమ్మో ఇప్పుడు Twinkle little star అవ్వలు అంటూ అంటూ అప్పబోలిని సైట్ నాకి నామ ఇని Johnny Johnny yes papa, eating no papa, telling lies no papa, very mouth ah ah ah. Twinkle twinkle little star అవి అంటూ అంటూ అప్పబోలిని సైట్ నాకి నామ ని sky.
Very good. ఇంకోటి, ఇంకొక రైమ్ చెప్పు. మీ మిస్ చెప్పిన రైమ్ ఏదైనా చెప్పు. చూపిస్తాను మళ్ళీ ఇంకో రైమ్ చెప్తే నీకు చూపిస్తాను. ఏ రైమ్ వచ్చు? హంటీ డంటీ వచ్చా? హంటీ డంటీ చెప్పు.
అంతే దంతే అంతే తంతే.
అంతేనా?
వీళ్ళు లోపల పట్టుకుని తిన్నారు. ఇది ఇది మిట్టాలు ఇసుక బంధు పూతాలు డబ్బులు కొంచెం పట్టేది చప్పుడు గుద్దలు పట్టాడు.
ఏ భాష అమ్మిది? తెలుగా, తమిళమా, ఉర్దూవా, హిందీ? కొడతావా? మీ సార్తో కూడా నన్నే?
గుద్దతను.
అమ్మో.
నన్ను మంచిదాను కాదు, చెత్తనే. నన్ను అందరూ గుద్దేతాను.
నువ్వు మంచిదానివి కాదా? నువ్వు మంచిదానివి అమ్మ, నువ్వు గుడ్ గర్ల్. నువ్వు గుడ్ గర్ల్ తల్లి.
నిన్ను.
నువ్వు గుడ్ గర్ల్ అంటే నేను చదవమని చెప్తే నువ్వు మంచిదాని కాదని నా మీద కలబడతావా?
ఏంటంటే ఉండిపోనావా?
ఏం వేస్తున్నావు?
బొమ్మేస్తాను.
ఏం బొమ్మ?
ఉండు చూస్తాను.
చూస్తావా? వేస్తాను ఓ పక్క నుంచి చూస్తాను అంటావు.
బస్సు వెళ్ళిపోయిందా? బస్సు బొమ్మ లేదు.
ఏం బొమ్మ వేస్తున్నావు అమ్మా?
సీతాచిలుక బొమ్మ.
సీతాకోక చిలుక బొమ్మ. అబ్బో, ఎక్కడ చూసావు నువ్వు సీతాకోక చిలుకని?
అడవిలో.
ఎక్కడ?
అడవిలో అంట.
అడవిలో చూసావా?
అడవి కాదు.
ఆ,
సీత చిలుక ఉంది, అటు పోతున్నా.
ఎక్కడ చూసా?
సీత చిలుక.
ఏది అది? సీతాకోక చిలుక. Very good. దాని కళ్ళు, కాళ్ళు, రెక్కలు ఎక్కడున్నాయమ్మా?
చూడు.
చూపించు.
రెక్కలు ఎగిరిపోనే.
రెక్కలు ఎగిరిపోయా?
కోలు.
ఆ,
చేతులు.
కాళ్ళు చేతులును. సీతాకోక చిలుకకి కాళ్ళు చేతులు ఇంకా?
కళ్ళు.
కళ్ళు.
ముక్కు.
ముక్కు కూడా ఉందా? అబ్బో, నువ్వు సూపర్ హే.
ముక్కు.
నువ్వేం పేరు? నీ పేరు హన్విక? హన్విక.
సాన్విక.
సాన్విక, good girl.
నీ పూర్తి పేరు చెప్పు.
నీ పూర్తి పేరు చెప్పు.
నా పేరు సానిక. అదే.
చెప్పు పూర్తిగా.
ఏయ్, చెప్పు, పూర్తి పేరు చెప్పు. సాన్విక సాయిచంద్ర చెప్పు.
సానిక సాచన్.